నేను రాసిన గెలుపు అనే ఈ కథ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో sakshi లో పబ్లిష్ అయింది. మంచితనాన్ని, మానవత్వాన్ని ప్రతిబింబించే విధంగా రాయమంటూ వచ్చిన ఒక కథల పోటీ కోసం ఈ కథ రాశాను నేను. కానీ ఎందుకో అక్కడికి పంపకుండా sakshi కి పంపాను. ప్రచురించిన sakshi సంపాదకులకి ధన్యవాదాలు. విక్రాంత్కి మెలకువ వచ్చింది. తాను చనిపోయాడని అతనికి తెలుసు. ఇది స్వర్గమా లేక మధ్యలో ఏదైనా మజిలీనా అనుకుంటూ చుట్టూ చూశాడు. అది ఒక గది. విక్రాంత్ ఆ గదిలోని ఒక కిటికీ దగ్గర కూర్చునున్నాడు. ఏదో ఆఫీస్ రూమ్లా ఉందా గది. కాస్త దూరంలో ఉన్న ఇంకో చైర్లో ఎవరో వ్యక్తి కూర్చుని టేబుల్ లైట్ వెలుగులో ఏదో రాసుకోవడం కనిపిస్తోంది. తాను చనిపోయిన విషయం విక్రాంత్కి స్పష్టంగా గుర్తుంది. అర్ధరాత్రి వేళ ఇంటికి వెళ్తుంటే స్కూటీ మీద నుంచి ఎగిరిపడటం, రోడ్డు పక్కనున్న డివైడర్కి తల గుద్దుకోవడం, ఆ ఫోర్స్ తెలియడంతోనే ప్రాణం పోతోందని అర్థం కావడం, కళ్ళమించి కారిపోతున్న రక్తధారల మధ్యలోంచి తనని గుద్దిన కారు వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోవడాన్ని మసక మసకగా చూడడం, ఇవన్నీ అతనికి గుర్తున్నాయి. ఆ యాక్సిడెంట్లో అతను బ్రతికే అవకాశమే లేదు. తాను నిజంగా చనిపోయాడని అతనికి తెలియడానికి కారణం అదొక్కటే కాదు. తనకి శరీరం లేని విషయం, ఇప్పుడు ఆలోచిస్తున్నది తన ఆత్మ మాత్రమేనన్న సంగతి అతనికి బాగా అర్థమవుతోంది. తన సెన్సరీ ఆర్గాన్స్ అన్నీ చాలా గొప్ప వృద్ధి పొందినట్టుగా బ్రతికి ఉన్నప్పటి అనుభూతికి భిన్నమైన గ్రాహ్యత ఏదో అతనికి తెలుస్తోంది. ఎక్కడున్నాడు మరి? కొంచెం వెనక్కి జరిగి కిటికీ కర్టెన్ జరిపి బయటకు చూశాడు. అంతా చీకటి. వీధి లైట్లు కూడా వెలగడం లేదు. ఇంతలో అతనున్న గదిలో కదలికకి మళ్ళీ తిరిగి చూశాడు. ఆ గదిలో కూర్చునున్న వ్యక్తి భయం అయోమయం నిండిన ముఖంతో కదిలిన కర్టెన్లోంచి లోపలికొస్తున్న వాహనాల హెడ్లైట్ల వెలుగుని చూస్తున్నాడు. ఆ వెలుగు నీడల మధ్య ఆ వ్యక్తిని గుర్తుపట్టాడు విక్రాంత్. అతను రఘు. తండ్రి అతనికి విక్రాంత్ అని పేరు పెట్టినప్పుడు అందరూ నవ్వారట. నీ రాతల పైచి నీ కొడుకు పేరులో కూడా కనిపిస్తోంది రోయ్ అంటూ స్నేహితుల్లాంటి శత్రువులు వెటకారం చేశారట. నా కొడుకు జీవితం అనే యుద్ధాన్ని గెలిచి విక్రాంతుడవ్వాలి, అందుకే ఆ పేరు పెట్టాను అనేవాడట తండ్రి. అతను స్కూల్ చదువుకు వచ్చినప్పుడు కూడా పిల్లలు వికారం వికారం అని ఏడిపించేవారు. తెలుగు మాస్టర్ విశ్వనాథం గారు మాత్రం మంచి మోడర్న్ పేరు పెట్టాడురా మీ నాన్న అన్న రోజు పడిన సంతోషం ఇంకా గుర్తుంది విక్రాంత్కి. ఇంటికెళ్ళి తండ్రికి ఎంతో గొప్పగా చెప్పాడు ఆ విషయం. మురిపెంగా నవ్వి ముద్దు పెట్టుకున్న తండ్రి, ప్రేమగా గారంగా తన్ను చూసుకున్న తండ్రి అనుకోకుండా అనారోగ్యం బారిన పడ్డాడు. పెద్దగా ఆస్తులేవీ లేని కోఆపరేటివ్ బ్యాంకులో క్లర్క్ ఉద్యోగం చేస్తున్న తండ్రికి సరైన వైద్యం అందలేదు. అసలు రోగం ఏమిటో కూడా తెలియకుండానే నెల తిరగకుండా తన్ని, ఏమీ తెలియని అమ్మని అనాథలను చేసి వెళ్ళిపోయాడు. ఉన్న ఒక్క మేనమామే వాళ్ళకి దిక్కయ్యాడు. ఒక్కడే మగపిల్లాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది అని చుట్టుపక్కల వాళ్ళు అనుకోవడం విక్రాంత్కి తెలుసు. ఆ మేనమావ కొడుకే రఘు. రఘు ముఖంలో కనిపిస్తున్న ఆ భయం చూస్తుంటే విక్రాంత్కి అదో విధమైన ఆనందం కలిగింది. మెల్లగా కర్టెన్ వదిలేశాడు. రఘు ఓసారి గదంతా కలిజూసి తిరిగి రాసుకోవడం మొదలుపెట్టాడు. మరోసారి కర్టెన్ జరిపి రఘు రియాక్షన్ ఏమిటో చూడాలనిపించింది విక్రాంత్కి.
చిన్నపిల్లాళ్ల ఏంటిది అనుకుని తన ఆలోచనకి తనే నవ్వుకున్నాడు. చనిపోయాడు సరే, తన ఇంటికి వెళ్లకుండా ఇక్కడికెందుకొచ్చాడు? స్వాతి ఎంత కంగారు పడుతూ ఉంటుందో. తన యాక్సిడెంట్లో చనిపోయిన విషయం ఇంకా తెలిసిందో లేదో. సహజ తన కోసం ఎదురు చూసి చూసి నిద్రపోయి ఉంటుంది. సూపర్ మార్కెట్లో ఉద్యోగం వల్ల వచ్చే సంపాదనతో గడవక పిజ్జా డెలివరీలు చేస్తుండటంతో ఇంటికి వెళ్ళడానికి ఒక టైం అంటూ లేదు కనుక ఇంకా తను ఎప్పటికైనా తిరిగి వస్తాడని అనుకుంటూ ఉండి ఉంటుంది స్వాతి. ఎదురుగా టేబుల్ మీదున్న సెల్ మోగడంతో విక్రాంత్ అటువైపు చూశాడు. రఘు ఫోన్ లిఫ్ట్ చేస్తూనే ఏం విన్నాడో కానీ ఒక్కసారిగా కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. ఎప్పుడు? ఎక్కడా? వస్తున్నా అంటూ రూంలోంచి బయటకు పరుగు తీశాడు. తిరిగి చూసేసరికి హాస్పిటల్లో ఉన్నాడు విక్రాంత్. ఎదురుగా బెడ్ మీద పదిహేడు పద్దెనిమిదేళ్ల అబ్బాయి వెంటిలేటర్ మీద కనిపించాడు. దగ్గరికి వెళ్ళాడు. ముఖానికి కూడా బాగా గాయాలయ్యాయి అబ్బాయికి. బ్రతకడం కష్టంలాగే అనిపిస్తోంది. తర్వాత నిమిషంలో ఇద్దరు పోలీసు యూనిఫామ్లో ఉన్న వ్యక్తులు రఘుతో మాట్లాడుతూ ఉండడం కనిపించింది విక్రాంత్కి. ఈసారి హాస్పిటల్లోని విజిటింగ్ రూమ్లో ఉన్నాడు విక్రాంత్. ఈ మార్పులు, టైం, ప్లేస్లు ఒక్కసారిగా ముందుకు జరిగిపోవడం ఇవన్నీ సహజంగానే అనిపిస్తున్నాయి అతనికి. బ్రతికి ఉన్నప్పుడే కనుక ఇలా జరిగి ఉంటే తనకేవో అద్భుత శక్తులు లభించాయని అనుకునేవాడేమో. చాలా స్పీడ్గా వెళ్ళి ఆగి ఉన్న లారీని గుద్దుకున్నాడు. పైగా డ్రింక్ చేసున్నాడు. మైనర్ కదా, అసలు కారు ఎలా ఇచ్చారు మీరు అబ్బాయికి? ఇద్దరిలో కొంచెం పొడుగ్గా ఉన్న పోలీసు అడుగుతున్నాడు రఘుని. వాడు కారు తీసుకెళ్లిన విషయమే నేను గమనించలేదు సార్, ఎప్పుడు తీశాడో ఏమో. నిజమో అబద్ధమో తెలియదు గాని రఘు శరీరం వణకడం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ కుర్రవాడు రఘు కొడుకన్నమాట. పోలీసు ఇంకా గట్టిగా గదమాయిస్తున్నాడు. కొంచెం పక్కకు తిరిగి చూస్తే కాస్త అవతలగా చైర్లో కూర్చుని కనిపించింది రేఖ. ఏటో చూస్తోంది. ఆమె శరీరంలో అసలు చలనం ఉందా లేదా అనిపిస్తోంది. కళ్ళు ఎర్రబడి వాచిపోయి ఉన్నాయి. చెంపల మీద నుంచి ఇంకా నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఆమె వల్లనే కదా తను దొంగయ్యాడు. ఒకే కాలేజీలో కలిసి చదువుకున్నారు విక్రాంత్, రఘు, రేఖలు. అప్పట్లో అమ్మాయిలు అబ్బాయిలతో పెద్దగా మాట్లాడేవారు కాదు. లైబ్రరీ బుక్స్లో అక్కడక్కడా కవితలు రాసి కింద పేరు రాసుకునేవాడు విక్రాంత్. అలా చూసిందట రేఖ అతని కవిత ఒకటి. నిజానికి అది కవిత కూడా కాదు, ఏదో ఒక ఆలోచన లాంటిదంతే. అలా ఏదైనా ఊహ వచ్చినప్పుడు ఒక పుస్తకంలోనో అక్కడో ఇక్కడో రాసేస్తూ ఉండేవాడు. లైబ్రరీ పుస్తకంలో రాసింది ఆమెకు బాగా నచ్చిందట. వచ్చి పలకరించింది. మెల్లగా పరిచయం పెరిగింది. అది ఇష్టంగా మారింది. ప్రేమ మాటలు చూపులు దొర్లాయి. ప్రపంచం అంత అందంగా అంతకు ముందెప్పుడూ కనిపించలేదు విక్రాంత్కి. కానీ అనుకోకుండా ఓ రోజు కాలేజీలో ఇన్స్పెక్షన్ జరిగింది. అతని బ్యాగ్లో రాబోయే సంవత్సరం పరీక్ష పేపర్ దొరికింది. విక్రాంత్ కాలేజీ నుంచి ఎక్స్పెల్ అయ్యాడు. ఇంట్లో కూడా బీరువాలో ఉండే వెండి కంచం కనిపించకుండా పోయింది. మెడపట్టి గెంటకపోయినా మేనమామ కాస్త మర్యాదగానే ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడు. అప్పటికే అతని తల్లి చనిపోయి రెండేళ్లవుతోంది. ఉండటానికి చోటు లేక, తినడానికి తిండి లేక ఫుట్పాత్ మీద పడుకున్నాడు నాలుగైదు నెలలు. సిగ్గు విడిచి చివరికి కూలి పనికి వెళ్ళాడు ఆకలి తీర్చుకోవడానికి. కానీ అన్నింటికంటే పెద్ద బాధ రేఖ కోసం పడ్డదే. ఆమె మళ్ళీ అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు.
ఎందుకో కూడా అతనికి తెలీదు. ప్రేమలో ఉన్నామన్న ఆ భావం వల్ల అది పోగొట్టుకున్నప్పుడు కలిగే బాధ కంటే ఏదీ ఎక్కువ కాదేమో. నిద్ర పట్టేది కాదు. ఒకటే దుఃఖం. ఏం చెయ్యాలో ఎందుకు బ్రతకాలో తెలియని స్థితి. చివరికి ఎలాగో అందులోంచి బయటపడ్డాడు. జీవితంలో కొంత స్థిరపడ్డాడు. తనలాగే స్వాతికి కూడా తల్లిదండ్రులు లేరు. కులం ఒక్కటి లెక్క చూసుకుని ఆమెను తనకి ముడేసి వదిలేసి చేతులు దులుపుకున్నారు ఆమె దగ్గర బంధువులు. వాళ్ళ మధ్య అద్భుతమైన ప్రేమ బంధం ఏర్పడకపోయినా ఒక ఒప్పందం లాంటి జీవితం ఉంది. ఒకరికొకరున్నారన్న ధైర్యం, ఆసరా ఉన్నాయి. సహజ పుట్టాక ఆ బంధం మరింతగా బలపడింది. తన బంగారు తల్లి సహజ. కానీ ఇప్పుడు స్వాతి ఒంటరి. పైగా పసితనం ఇంకా వీడని సహజ బాధ్యత ఒకటి. స్వాతి పెద్దగా చదువుకోలేదు కూడా. తను లేకుండా ఎలా బ్రతుకుతారో ఇద్దరు. అతను ఆలోచనలో ఉండగానే ఏదో ఒక సందేశం లాంటిది అడ్డు తగిలింది. నీ ముందిప్పుడు రెండు మార్గాలున్నాయి అంది ఆ అదృశ్య శక్తి. ఏమిటవి అన్నాడతను జరుగుతున్నది అతి సహజమైన విషయంలాగా. ఆ కుర్రవాడిని బ్రతికించే ఛాయిస్ నువ్వు ఎంచుకుంటే పదేళ్లపాటు ఒక చీకటి ప్రదేశంలో ఆకలి దప్పికలతో ఒంటరితనంతో బాధపడుతూ బ్రతకాల్సి వస్తుంది అందా శక్తి. అంటే నరకమా అనుకున్నాడు. అంతలోనే అవన్నీ మనిషిగా ఉన్నప్పటి నమ్మకాలను గుర్తొచ్చి మరి రెండో ఛాయిస్ ఏంటి అన్నాడు. కుర్రవాడి చావుకి అతన్ని వదిలేసి నీ దారి నువ్వు చూసుకోవాలనుకుంటే ఆకలి దప్పికల్లేని వెలుగు లోకంలో ఎప్పటికీ ఉండిపోయే అవకాశం. స్వర్గం అన్నమాట ఈసారి కావాలని అనుకున్నాడు విక్రాంత్. ఎందుకలా? మంచి పని చేస్తే శిక్ష, ఇదే న్యాయం అన్నాడు. కుర్రవాడికి ఆయుష్ లేదు. నీ కరుణతో అతన్ని బ్రతికించి ఆ శిక్షను తీసుకోగలవా అంది అదృశ్యశక్తి. నిర్ణయం పూర్తిగా నీ ఇష్టం అంటూ మౌనం వహించింది. కళ్ళ ఎదురుగా మళ్ళీ రేఖ కనిపించింది. అప్పట్లో ఆమె తన్ని ఎందుకు దూరం పెట్టిందో తెలియలేదు. నిన్న చనిపోయే వరకు కూడా ఆ ప్రశ్నకి సమాధానం దొరక్క చాలా బాధగా ఉండేది. ఇప్పుడు ఎంతో సహజంగానే అప్పట్లో అన్నీ చూసినట్టుగానే తెలుస్తోంది. రఘు రఘు కూడా ఆమెను ఇష్టపడ్డాడు. విక్రాంత్కి ఆమె దగ్గర కావడం సహించలేకపోయాడు. ఆ క్వశ్చన్ పేపర్ విక్రాంత్ బ్యాగ్లోకి రావడానికి, ఇంట్లో వెండి కంచం పోవడానికి కూడా రఘునే కారణం. కవిత్వం కూడా రఘు రాసిందే విక్రాంత్ దొంగిలించినట్టుగా ఆమెని నమ్మించాడు. విక్రాంత్ని చూసి అంతో ఇంతో రాయాలని రఘు కూడా ప్రయత్నించేవాడు అప్పట్లో. విక్రాంత్ని రోడ్డు మీద పడేశాక, జీవితంలో స్థిరపడ్డాక విక్రాంత్ పాత కవితల పుస్తకాన్ని అచ్చు వేయించుకుని సోకాళ్ళు సాహితీ ప్రపంచానికి దగ్గరయ్యాడు. ఒక కవిగా, రచయితగా పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు అతని కొడుకుని బ్రతికిస్తే తనకి పదేళ్ల నరకం. తనకి ఎంతో ద్రోహం చేసిన వాడికి మంచి చేసే అవకాశం, తన గొప్పతనానికి పరీక్ష. ఇప్పుడు తనకు జరిగిన అన్యాయానికి బదులు తీర్చుకుంటే మాత్రం తను కోల్పోయిన జీవితం వెనక్కి తిరిగి వస్తుందా? తను పడ్డ బాధ, కష్టాలు మాయమైపోతాయా? చీకటి, ఆకలి దప్పికలు తనకు కొత్తేమీ కాదు. ఇంకో పదేళ్లు భరిస్తే ఒక చిన్న కుర్రవాడు బ్రతుకుతాడు, నిండు జీవితాన్ని అనుభవిస్తాడు. ఇద్దరు మనుషులకి కడుపు కోత తప్పుతుంది. అది రఘు కడుపైతేనే.
కత్తికి కత్తి, కన్నుకు కన్ను ఎలా సమాధానం అవుతాయి? తిరిగి పొడిస్తే పడిన పోటు మానిపోదు. అవతలి కన్ను కూడా పోగొడితే పోయిన చూపు తిరిగి రాదు. విక్రాంత్కి నిర్ణయం తీసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. లేకపోతే పట్టిందా ఏమో, ఆ లెక్క ఇప్పుడు పెద్దగా తెలియడం లేదు. సరే, నరకమే అన్నాడు అదృశ్య శక్తితో. అప్పుడు ఆ శక్తి ఇంకో విషయం కూడా చెప్పింది. ఈసారి ఆ కాస్తసేపు కూడా ఆలోచించకుండానే అయినా పర్లేదు అన్నాడు. అప్పుడే అతనికి ఒక విజన్ వచ్చింది. కలలాగా భవిష్యత్తు కనిపించింది. తన కొడుకు బ్రతకడానికి కారణం విక్రాంత్ అని రఘుకి తెలియడం, విక్రాంత్ కుటుంబాన్ని ఆదుకుంటానని అతను మాట ఇవ్వడం, అంతేకాక సహజ తన ఇంట్లోనే తన బిడ్డలా పెరుగుతుందని చెబుతూ రఘు విక్రాంత్ కూతుర్ని కన్నీళ్లతో దగ్గరికి తీసుకోవడం. ఆపండి అన్నాడు విక్రాంత్ వెంటనే. ఇంకా తనకి మానవ సహజమైన రియాక్షన్స్ వదిలినట్లేదు అనుకున్నాడు అంతలోనే. ఈ చాయిస్ తీసుకోవడానికి నాకు ఒక కండిషన్ ఉంది అన్నాడు విక్రాంత్. ఏమిటో చెప్పమంది అదృశ్య శక్తి. నా కారణంగా రఘు కొడుకు బ్రతుకుతాడన్న విషయం రఘు కుటుంబానికి తెలియకూడదు అన్నాడు. నీ కుటుంబం ఏమవుతుంది? అతను ఆదుకుంటాడు కదా అంది అదృశ్య శక్తి. వద్దు అన్నాడు విక్రాంత్. సరేనంది అదృశ్య శక్తి. అతనికి తండ్రి పోయాక తల్లి చేయి పట్టుకుని మేనమామ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి అక్కడ ఎదుర్కొన్న అవమానాలన్నీ గుర్తొచ్చాయి. పరాయి ఇంట్లో ఉంటూ తింటూ ఎంత చాకరీ చేసినా పెద్దగా మాటల రూపంలో వినకపోయినా అవతల నుంచి ఎదురొచ్చిన నిర్లక్ష్యం, చులకన భావం, విసుగులు, అసహనాలు, లోకుతనాలు అన్నీ అతన్ని ఒక్క పెట్టును చుట్టుముట్టాయి. ఆ బెంగతోనే కదా అతని తల్లి బ్రతుకున్నప్పుడు కూడా చనిపోయినట్టే ఉండేది. అటువంటి స్థితి మళ్ళీ స్వాతికి సహజకి రాకూడదు. మరి వాళ్ళు ఎలా బ్రతుకుతారు ఏమో, అది అతనికి తెలీదు. ఇంతలో ఎవరో చిటిక వేసినట్టుగా చాలా వేగంగా కొన్ని సంఘటనలు జరిగిపోయాయి. అతను చూస్తూ నిలబడ్డాడు. విక్రాంత్ ఆర్గాన్స్తో రఘు కొడుక్కి సర్జరీ అవ్వడం, కుర్రవాడు తొందరలోనే కోలుకోవడం, ఆర్గాన్స్ డొనేట్ చేసిన ఆ అజ్ఞాత వ్యక్తిని తలుచుకుని రఘు రేఖ కృతజ్ఞతతో కన్నీళ్లు పెట్టుకోవడం, అలా సెకన్ల మీద అతని కళ్ల ముందు, కాదు కాదు ఊహ ముందు అవన్నీ కదిలిపోయాయి. ఇక ఇప్పుడు చీకటి లోకానికి ప్రయాణం. అలా ఆ ప్రయాణంలో మరో విజన్ కలిగింది అతనికి, మరో భవిష్యత్ దృశ్యం. స్వాతి సహజ ఇండియాలో ఒక పెద్ద చైన్ ఆఫ్ హోటల్స్కి ఓనర్స్. వాళ్ళు ఎంతో సంతోషంగా, దర్జాగా, హుందాగా జీవిస్తున్నారు. తనకు తెలుసు స్వాతి దగ్గర ఆ శక్తి ఉంది. ఆమె వంటలు చాలా బాగా చేస్తుంది. అతను పోయిన కొత్తలో కొంత ఇబ్బంది పడ్డారు. కానీ మెల్లగా పచ్చళ్ళు చేయడం, ఉద్యోగులకు క్యారేజీలు వండి పంపడం మొదలుపెట్టింది స్వాతి. అది చాలా తొందరగా వృద్ధిలోకి వచ్చి ఒక హోటల్ కూడా పెట్టింది. అది చైన్స్గా విస్తరించింది. సహజ కూడా ఎంబీఏ చేసి ఆ బిజినెస్ నడపడంలో తల్లికి సహాయంగా ఉంది. విక్రాంత్ మనసు తృప్తితో నిండిపోయింది. ఈ బెంగ కూడా ఇక తనకు అవసరం లేదు. రఘు కుటుంబానికి చెందిన భవిష్యత్ కూడా చూస్తావా అంది అదృశ్య శక్తి. వద్దు అన్నాడు విక్రాంత్. అది తనకు సంబంధం లేని విషయం. తన ప్రయాణం ముగుస్తోందని విక్రాంత్కి అర్థమైంది. అతను మెల్లగా ఏమీ లేని ఏమీ తెలియని స్థితిలోకి జారిపోతున్నాడు. ఆ చివరి నిమిషంలో అతనికి ఒక విషయం అర్థమైంది. బహుశా ఆ చీకటి లోకం గురించి అదృశ్య శక్తి చెప్పిందంతా ఒక పరీక్ష. తాను ఆ నరకానికి వెళ్ళబోవడం లేదు, అలాగని స్వర్గంలోనూ అడుగుపెట్టడం లేదు. నిజానికి ఆ రెండు ఉన్నాయో లేదో కూడా.
తాను పూర్తిగా ఒక తెలియని తనంలోకి వెళ్ళిపోతున్నాడు. ఏమీ లేకపోవడంలోకి. ఒక కథని, తన కథని తనే రాసుకుని పూర్తి చేసుకుంటున్నాడు. జీవితంలో ఓడిపోయి మరణంలో గెలుస్తున్నాడు. తన తండ్రి పెట్టిన పేరుని సార్థకం చేసుకుంటున్నాడు. ఆ ఆఖరి క్షణంలో అదృశ్యశక్తి చెప్పిన ఇంకో విషయం గుర్తొచ్చింది అతనికి. తాగిన మత్తులో యాక్సిడెంట్ చేసి అతని చావుకు కారణమైంది రఘు కొడుకే. ఆ కంగారులో కాస్త దూరం వెళ్ళాక ఆగి ఉన్న లారీని గుద్దుకున్నాడు. ప్రయాణంతో పాటుగా అతని ఆలోచన కూడా అక్కడితో అలా అంతమైపోయింది. ఇప్పుడు అతను పూర్తిగా విక్రాంతుడయ్యాడు. కథా సమాప్తం. ఇదండి కథ. కథ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for listening.